ప్రస్తుతం BRS party working president KTR కనుక ఈ ఫార్ములా కార్ రేస్కు సంబంధించి ఏసీబీ విచారణకు హాజరయ్యారు. అంటే దాదాపు మూడోసారి కూడా ఏసీబీ విచారణకు హాజరైన నేపథ్యంలో ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి సీతాఫల్ మండి Corporator Hema syamala గారు ఉన్నారు. చెప్పండి మేడం, మూడోసారి కూడా ఏసీబీ విచారణకు హాజరు కావడం పట్ల ఎట్లా చూస్తారు మీరు?
మూడోసారి కాదు, 10 సార్లు అయినా కూడా కేటీఆర్ గారు విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన క్లియర్గా చెప్పారు, ఎటువంటి అవినీతి జరగలేదు, ఎటువంటి ఏమంటారు మనీ లాండరింగ్ ఇష్యూ అయ్యే సమస్య అంటే డౌట్ కూడా లేదు దీంట్లో. క్లియర్గా అది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి మాత్రమే ఈ ఫార్ములా రేస్ తీసుకురావడం జరిగింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటిదే తీసుకొద్దాం అనుకుంటే ఆయన కుదరలేదు. ఆయన కూడా అదే పనిగా పెట్టుకున్నాడు. అంటే హైదరాబాద్ బ్రాండ్ని పెంచాలి, ఇక్కడికి ఇట్లాంటి ఈ ఫార్ములా లాంటివి వస్తే ఖచ్చితంగా పెట్టుబడులు వస్తాయి, ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అనే ఉద్దేశంతో కేటీఆర్ గారు ఆలోచించి ఏదైతే ఆయన పరిధిలో ఉన్న హెచ్ఎండి పరిధిలో ఉన్న లిమిటేషన్స్ మేరకే ఆ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయినాయి. దానికి తగ్గ ఎవిడెన్సెస్ కానీ పేపర్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఆయన లాస్ట్ టైం విచారణకు పోయినప్పుడు కూడా ఎన్నిసార్లు అడిగినా కూడా క్లియర్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. కేవలం అదే కాకుండా మీడియా ముఖంగా, అసెంబ్లీ ముఖంగా కూడా మాట్లాడారు. అండ్ రీసెంట్గా కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ ఇస్తున్నారు. ఆయన కూడా ఏసీబీ విచారణ ఎదుర్కొంటున్నారు. ఇద్దరం కలిసి లైఫ్ డిటెక్టర్ టెస్ట్ ప్రజల ముందు చేద్దాము, ఎవరు కరెక్ట్ చేస్తారో ఎవరు తప్పు చేస్తారో అని క్లియర్గా అందరికీ తెలిసిపోతుంది కదా. ఇవన్నీ టైం వేస్ట్ రాజకీయాలు ఎందుకు, ఏమంటారు నోటీస్ అని చెప్పేసి పేరుతో టైం పాస్ చేయడము, ప్రజలను ఇబ్బంది పెట్టడం, ఇస్తా అన్న గ్యారంటీల గురించి మాట్లాడకుండా ఉండడం. అండ్ మోరోవర్ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడతారని చెప్పి వార్తలు వస్తున్నాయి. సో ఆ వార్తల గురించి మాట్లాడకుండా, ఎందుకంటే 42% బీసీలకి రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అవన్నీ కూడా మాట్లాడకుండా ఉండడానికి ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తారు. నిన్నగాక మొన్న హరీష్ అన్నకి ఇచ్చారు, కేసీఆర్ గారికి ఇచ్చారు, ఇప్పుడు కేటీఆర్ అన్నకి, రేపు ఇంకొకటి. అంటే 15 మంత్స్ నుంచి ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్, ఎటువంటి డెవలప్మెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇవ్వకుండా, దాని గురించి ప్రజలు మాట్లాడకుండా, మాట్లాడే టైంలో ఇట్లాంటి నోటీసులు ఇచ్చి దాన్ని చర్చలాగా తీసుకుపోయి 3-4 రోజులు ఇదే డిస్కషన్ పెట్టడం జరుగుతుంది. సో ఇదే తరువుగా రేవంత్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల డెవలప్మెంట్ గురించి కానీ అభివృద్ధి గురించి కానీ మాట్లాడట్లేదు, చేయట్లేదు.
అంటే మేడం, ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి ఒక పక్కన కేటీఆర్ కనుక లొట్టపిట్ట కేసు అంటున్నారు. కానీ దాదాపు మూడవసారి కూడా విచారణకు పిలిచినప్పటికీ కూడా నన్ను అరెస్టు చేసి జైలుకు పంపిస్తారు, అయినా సరే నేను 100 సార్లు అయినా హాజరవుతాను అని కేటీఆర్ ఏ ధైర్యంతో అంత గట్టిగా చెప్తున్నారంటారు?
ఆయన తప్పు చేయలేదు, ఎక్కడా కూడా ఆయన అవినీతికి పాల్పడలేదు కాబట్టి ఆయన ధైర్యాన్ని నిరూపించుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఆయన చెప్పినట్టు 10 సార్లు కాదు 100 సార్లు అయినా విచారణకు వస్తా, 100 సార్లు కూడా నేను నిరూపించుకునే ప్రయత్నం చేస్తా. కానీ ఈ ప్రాసెస్లో అరెస్ట్ చేసి ఏదైనా ఇబ్బంది పెట్టి కొన్ని రోజులు జైల్లో పెట్టినా కూడా ఖచ్చితంగా దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి కేటీఆర్ గారు అన్నారు. వారు చెప్పింది ఏంది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచిన, తెలంగాణ రాష్ట్రాన్ని ఇంటర్నేషనల్ వేదికలలో మాట్లాడేటట్టు చేసిన తప్ప ఎక్కడ కూడా నేను తప్పు చేయలేదు. ఇన్ కేస్ ఇది చేసినందుకే నువ్వు జైల్లో పెట్టాలి అని అనుకుంటే మాత్రం దాన్ని కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ధైర్యంగా, ఎందుకంటే తప్పు చేయని వాళ్ళు మాత్రమే ఏమంటారు ధైర్యంగా మాట్లాడతారు. అండ్ ధైర్యంగా ఎటువంటి విచారణకైనా ఎటువంటి లైవ్ టెస్ట్కైనా పోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మేడం, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా అంటే ఒకవైపు కేసీఆర్ గారికి అయితేనేమి, హరీష్ రావు గారికి అయితేనేమి, ఇలా ఇద్దరికి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అవినీతి జరిగింది, పిల్లర్లు కుంగిపోయినాయి అని పదే పదే అటువైపు నోటీసులు ఇవ్వటం అయితేనేమి, విచారణకు పిలవటం అయితేనేమి, దీన్ని ఎట్లా చూస్తారు మేడం మీరు ఒక కార్పొరేటర్గా?
అంటే ఇప్పుడు విచారణ దేని గురించి అనేది మనకు తెలుసు. మోరోవర్ అది 1,00,000 కోట్ల ప్రాజెక్టే కానే కాదు, 90,000 కోట్ల ప్రాజెక్టు. దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇవ్వడం అనేది విడ్డూరంగా ఉంది. మొన్న కేటీఆర్ గారు అన్నట్టు వాళ్ళ సొంత మామనే దీంట్లో అవినీతియే లేదు, అది చాలా మంచి ప్రాజెక్టు, దానివల్ల ఎంతోమంది రైతులకి ఎంతోమంది తెలంగాణ ప్రజలకి మంచి జరిగింది తప్ప ఇక్కడ నష్టం జరగలేదు. అండ్ మోర్ ఓవర్ కాళేశ్వరం అంటే 2 పిల్లర్లు మాత్రమే కాదు, ఎన్నో రిజర్వాయర్స్, కెనాల్స్, ఎన్నో బెరాజులు, కిలోమీటర్ పొడవున నీటి విడుదల చేసే ఏమంటారు కెనాల్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని కేవలం 2 పిల్లర్ల ఏదో టెక్నికల్ రీజన్తో అయిన దగ్గర నువ్వు భూతద్దంలో పెట్టి మొత్తం కాళేశ్వరం అంతా కూడా ఇదేంటి స్కామ్ జరిగింది, ఇది ఎటువంటి ఉపయోగం లేదు అని మాట్లాడుతున్నారు. ఎంతోమంది దానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా ఇది చాలా గొప్ప ప్రాజెక్టు, దీనివల్ల అందరికీ మంచిగా జరిగింది కానీ నష్టం జరగలేదని కూడా చెప్పారు. కానీ దాని అన్నింటినీ కూడా బేఖాతరు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చిల్లర వేషాలు వేసి కేసీఆర్ గారిని ఇమేజ్ డ్యామేజ్ చేయాలి. ఆయనకి ఇప్పుడు దాకా ఎటువంటి కేసులు ఎదుర్కోలేదు. ఆయన ఏదో లాస్ట్ టైం 10 సంవత్సరాల కింద బ్యాగులతో ఏసీపీ అంటే ఏసీపీ పోలీసులకు దొరికిండు కాబట్టి అట్లనే ఏమంటారు బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని జైలుకి పంపించాలా, ఇబ్బంది పెట్టాలా అనే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మొన్న కేసీఆర్ గారిని టచ్ చేసారు కాబట్టి ఖచ్చితంగా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్సే కానీ ఇంకే ఎలక్షన్స్లో కూడా ఆయనకి ఎట్లాంటి రిజల్ట్స్ వస్తుందో మాత్రం చూడాలి. అంటే ఏదో బీఆర్ఎస్ని టచ్ చేసారు, కేసీఆర్కి నోటీస్ ఇచ్చారనే కాకుండా 15 నెలల నుంచి వాళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయట్లేదు. ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ పార్టీ వ్యక్తుల గొంతులు నొక్కి అక్రమ కేసులు పెడుతున్నారు. అండ్ డెవలప్మెంట్ చేయట్లేదు, వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇవన్నీ చేయకపోగా వాళ్ళకు అవసరమయ్యే కార్యక్రమాలు చేస్తారు. మిస్ వరల్డ్ కాంపిటీషనే కానీ, మొన్న జరిగిన గద్దర్ అవార్డు కార్యక్రమమే కానీ, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పడం ఏం చెప్పారంటే మాకు డబ్బులే లేవు రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి చేయడానికి, సంక్షేమం ఇవ్వడానికి, ఉద్యోగులకి ఏమంటారు డబ్బులు జీతాలు ఇవ్వడానికి మాకు పైసలు లేవు, నన్ను కోసుకొని తిన్నా కూడా డబ్బులు రావని మాట్లాడుతున్నారు. మరి అంత పరిస్థితిలో ఉన్నప్పుడు ఎందుకు ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలా? ఇన్ కేసు అది గవర్నమెంట్ పెట్టలేదు, స్పాన్సర్షిప్ తోటి చేసిండ్రు అనుకోండి, మరి ఆ స్పాన్సర్షిప్ అమౌంట్ ప్రజల వెల్ఫేర్ గురించి, అభివృద్ధి గురించి వాడచ్చు కదా. రాష్ట్రంలో డబ్బులే లేవంటున్నారు కదా, మరి చాలామంది ప్రజలు ముందుకొచ్చిర్రు, చాలామంది స్పాన్సర్స్ ముందుకొచ్చిర్రు ఇట్లాంటి కార్యక్రమానికి అన్నప్పుడు అభివృద్ధి సంక్షేమం గురించి కనీసం ఉపయోగపడిన వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అంటే మంచి సంతోషపడతారు. కానీ అవన్నీ చేయకపోగా ఇలాంటి చిల్లరేషాలు వేస్తూ టైంపాస్ రాజకీయాలు చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలు ఊరుకోరు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
అంటే మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మిస్ వరల్డ్ పోటీలు అయితేనేమి, ఇలా గద్దర్ అవార్డ్స్ అయితేనేమి, మిస్ వరల్డ్ పోటీలో మిస్ ఇంగ్లాండ్ తెలంగాణ మీద ఒక అభాండం, అంటే ఒక జరిగిన ఒక ఇన్సిడెంట్కి సంబంధించి చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎట్లా చూస్తారు మేడం?
ఇప్పుడు ఆమెకి జరిగిన ఎక్స్పీరియన్స్ ఆమె షేర్ చేసుకున్నారు. ఆమె రాగానే ఆమె చూసిన హాస్పిటాలిటీ స్టార్టింగ్లో చెప్పడం, దాని తర్వాత ఆమెకి ఏదైతే ఇబ్బంది జరిగిందో తను ఒక అంత అంటే ఆ స్టేజ్ దాకా వచ్చి ఎవరు కూడా వారి క్యారెక్టర్ మీద మచ్చ వేసుకోవాలనుకోరు. ఎందుకంటే ఒక మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఎన్నో దేశాల నుంచి వచ్చి ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తారు. సో చాలామందికి ఇబ్బంది జరిగింది. ఈమె ధైర్యంగా బయటికి చెప్పుకోగలిగింది, కొంతమంది చెప్పుకోలేని పరిస్థితిలో ఉండి అండ్ దాని మీద విచారణ కూడా జరిగింది. అండ్ కొంతమంది పేర్లు కూడా వచ్చినాయి. కానీ అవి పేర్లు బయటికి రాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని హైడ్ చేస్తూ ఇక్కడ ఏం కూడా జరగలేదు, ఆమె తప్పుడు స్టేట్మెంట్ ఇస్తుందన్నారు. తెలంగాణకి ఆమెకి ఎటువంటి సంబంధం ఉంది చెప్పండి? ఇన్ కేస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, గవర్నమెంట్ మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఒకవేళ ఆమె ఆరోపణలు చేసిందని మాట్లాడుతారు కదా, ఏం దాంతో ఆమెకి ఏం లబ్ధి పొందుతుంది? ఆమె జరిగిన ఇబ్బందే కదా ఆమె ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అదే కాకుండా మోర్ ఓవర్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకున్న ప్రోగ్రామ్ కాదు ఇది. ఎందుకంటే మహిళలకి పెద్దపీట వేస్తూ మహిళలను కోటీశ్వరులను చేస్తా అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఇప్పటిదాకా ఎటువంటి మహిళకి ఒక రూపాయి ఇవ్వకపోగా అదే మహిళల గౌరవాన్ని ఆ మహిళల ముందు ఏదైతే విదేశీ మహిళల ముందు వాళ్ళ గౌరవాన్ని తాకట్టు పెట్టే విధంగా కూడా ప్రవర్తించిండు. వాళ్ళ కాళ్ళు పట్టుకునే విధంగా కాళ్ళు కడగడం అది ఇది మాట్లాడుతూ దాన్ని సమర్థిస్తూ సీతక్క కూడా స్టేట్మెంట్ ఇవ్వడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కూడా వాళ్ళు రామప్ప టెంపుల్కి ఎక్కడికి వెళ్ళారు, టెంపుల్కి వెళ్ళిన ఎవరైనా కూడా ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొనే వెళ్ళాలి, అది అందరికి తెలిసిన విషయం. ఇన్ కేసు వాళ్ళకి తెలియదు అన్నప్పుడు అక్కడ ఒక ట్యాప్ ఉంటుంది, ఆడ పోయి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళొచ్చు. వీళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్ ఎందుకు ఇవ్వాలా? వాళ్ళు ఏమి ఏమంటారు ట్యాప్ తిప్పలేని పరిస్థితుల్లో లేరు. అక్కడ ఏమంటారు ఆ ఏమంటారు చూపిస్తే చేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి సపరేట్గా ప్లేట్ ఇచ్చి, చెంబిచ్చి, నీళ్ళు కడుక్కొని దాంతో తువాలతో తుడుచుకునే పరిస్థితి అవసరమే లేదు. అది ఎక్కడ చేయలేదు. వేరే అట్లా అంటే మన యాదాద్రి కూడా వేరు, మళ్ళీ అక్కడ కూడా కాలు కడుక్కొనే పోవాలి. మరి అక్కడ ఎందుకు సపరేట్గా ఇవ్వలేదు? అంటే ఇట్లాంటి చిల్లర వేషాలు వేసి ప్రజల గౌరవాన్ని, తెలంగాణ రాష్ట్ర గౌరవాన్ని కించపరిచే విధంగా కూడా రేవంత్ రెడ్డి గారు చేసిరు కాబట్టి ప్రజలందరూ ఈ ఏమంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్ని వ్యతిరేకిస్తున్నారు. అండ్ మనం న్యూస్లలో కూడా చూసినాము, తులం బంగారం అని చెప్పేసి, తులం కాదు 33 తులాల బంగారం కూడా కొంతమందికి మహిళలకి ఇచ్చిరని చెప్పేసి, అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ నిజంగా ఇచ్చుంటే మాత్రం తెలంగాణ మహిళల ఉసురు మాత్రం రేవంత్ రెడ్డికి తాకకుండా పోదు.
అంటే మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు 6 గ్యారంటీలకు సంబంధించి అయితేనేమి, 420 హామీలకు సంబంధించి అయితేనేమి నడుస్తున్నాయి అంటారా? అంటే పథకాలన్నీ అమలవుతున్నాయి అని అంటారా తెలంగాణలో?
ఇప్పటిదాకా కూడా వారు ఇచ్చిన ఏ హామీలు కూడా పూర్తి స్థాయిగా ఇంప్లిమెంట్ చేయలేదు. మేమే స్వయంగా ప్రజలలో తిరుగుతూ ఉన్నాం. ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు 200 యూనిట్ గురించి ఏదైతే ఫ్రీ కరెంట్ వాళ్ళు చెప్పారో దాని గురించి, తులం బంగారం గురించి, ఎందుకంటే చెక్కులు కూడా మేము ఇస్తూ ఉంటాం కళ్యాణ లక్ష్మిది, బంగారం ఏదని చెప్పి మమ్మల్ని అడగడం, ప్లస్ 2500 మహిళలకు ఇస్తా అన్నది ఇప్పుడు దాకా ఇవ్వకపోవడం, పెన్షన్లు ఏదైతే పెంచుతా అన్నారో అది కూడా ఇవ్వకపోవడం, అది కాకుండా ఇంకా ఎన్నో అభివృద్ధి కానీ వెల్ఫేర్ స్కీమ్ కానీ ఏది కూడా చేయలేదు. వారు ఇప్పటిదాకా చేసిన ఏకైక స్కీమ్ ఏదైనా ఇంప్లిమెంట్ చేసిర్రు పూర్తి స్థాయిగా అంటే అది ఫ్రీ బస్సే. ఆ ఫ్రీ బస్తో కూడా మహిళలు సంతోషంగా ఉన్నారంటే లేరు. ఎక్కడికక్కడ కొట్లాటలు, గొడవలు, ఈవెన్ కండక్టర్లు, డ్రైవర్లను కూడా కొట్టే పరిస్థితి. ఎందుకంటే ఫ్రీ బస్సు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలామంది యూజ్ చేసుకుంటారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. నువ్వు ఒక కార్యక్రమం తీసుకున్నావు అంటే దానికి మంచి చెడ్డలు అనేది ముందే చూసుకోవాలి. బ్లైండ్గా నేను ఫ్రీ బస్ పెట్టేస్తా, దాంతో ఏమైనా కానీ అని చెప్పేసి వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. మనకు పూర్తి స్థాయిగా బస్ మెయింటెనెన్స్ జరగట్లేదు, బస్సెస్ పెంచట్లేదు, టైంకి బస్సెస్ రావట్లేదు, సీట్ల గురించి మహిళలు కొట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చినావు అంటే క్లియర్గా తెలుసుకోవాలి రాష్ట్రం ఎక్కడ పోతుంది. అండ్ మోర్ ఓవర్ బస్ స్టాప్స్ మహిళలు ఎవరైతే మహిళలు బస్సు వాడుతున్నారో సీనియర్ సిటిజన్సే కానివ్వండి, కాలేజ్ పోయే పిల్లలే కానివ్వండి, విద్యార్థులే కానివ్వండి, బస్ స్టాప్ల దగ్గరకు వచ్చి నుంచుంటారు. బస్ స్టాపులు లేవు. అంటే ఇట్లాంటివన్నీ కూడా నువ్వు ముందస్తు చర్యలు తీసుకోకుండా బ్లైండ్గా నేను ఒక స్కీమ్ పెట్టేసి చాలామంది సంతోషపడుతున్నారు అనేది కరెక్ట్ కాదు. అండ్ మోర్ ఓవర్ రీసెంట్గా మనం చూడొచ్చు ఒక 20 నుంచి 30% వరకు బస్సు పాసెస్ పెంచడం జరిగింది. దానివల్ల విద్యార్థుల మీద, ఎవరైతే ట్రావెల్ చేసే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, జెంట్స్ మీద భారం పడుతుంది. ఫ్రీ బస్ పెట్టడం ఎందుకు, మళ్ళీ దాన్ని గురించి ఫీ పాసెస్ రేట్ పెంచడం ఎందుకు? ఖచ్చితంగా తెలంగాణ ప్రజల మీద భారమే వేస్తున్నావు కదా, ఆ స్కీమ్కి వాల్యూ ఏముంది? సో ఇలాంటి ఏమంటారు అవసరం లేని స్కీమ్స్ పెట్టి ప్రజలను ఇబ్బంది పెట్టి దాని మీదనే వాళ్ళ మీద బర్డెన్ వేయడం అనేది కరెక్ట్ కాదు ఓవరాల్గా. సో కనీసం ఆయనకి ఇంకా టైం ఉంది, అడ్మినిస్ట్రేషన్ని పూర్తిగా అవగాహన తీసుకొని వచ్చి మంచిగా చేసుకుంటే బాగుంటుంది. ఏదో నేను చేసేసిన నాతో అయిపోతుంది అని చెప్పేసి బ్లైండ్గా పోతే మాత్రం ఇట్లాంటి ఏమంటారు వ్యతిరేకత మాత్రం ఎదుర్కోవాల్సి.
అంటే మేడం ఫైనల్గా సీతాఫల్ మండికి సంబంధించి అభివృద్ధి సంక్షేమాలు అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితేనేమి ఏ విధంగా జరుగుతున్నాయి, అభివృద్ధి పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
1.5 ఇయర్ నుంచి మాకు ఎటువంటి డెవలప్మెంట్ లేదు. అండ్ రీసెంట్గా బడ్జెట్ అనేది ప్రవేశపెట్టినప్పుడు మాకు ఇంత బడ్జెట్ అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. గతంలో మేము ఏవైతే ప్రపోజల్స్ పెట్టినామో వాటినే క్యాన్సిల్ చేసి మళ్ళీ వీళ్ళు కొత్తగా పెట్టి మేము వాళ్ళ ప్రభుత్వం నుంచి ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. పూర్తిగా ఏదైతే కాంట్రాక్టర్స్కి బిల్ ఇవ్వలే, రీసెంట్గా జస్ట్ మార్చ్లో కొన్ని బిల్స్ ఇచ్చారు, అది కూడా పైన పైన కొంతమందికి ఇచ్చి అందరికి ఇచ్చేసినాం. ఇప్పుడు కాంట్రాక్టర్స్ అందరు కూడా రెడీగా ఉన్నారు అని అన్నారు. ఈ అభివృద్ధి దాకా వదిలేసండి. ఇప్పుడు మాన్సూన్ టైం, ఖచ్చితంగా హైదరాబాద్ నగరంలో వర్షం పడిందంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. గతంలో కేటీఆర్ గారు తీసుకున్న చర్యలతోటి ఎంతో రిలీఫ్ పొందినా దానికి మెయింటెనెన్స్ లేకపోతే డెఫినెట్గా ప్రజలందరూ ఇబ్బంది పడతారు. మాకు నాలా ఏరియాస్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఏమంటారు లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయి, బస్తీలు ఉన్నాయి, ఆ నాలాల సరౌండింగ్సే ఇల్లులు ఉంటాయి. సో దాంట్లో డీసిల్టింగ్ చేయకపోగా దాంట్లో చాలామంది ప్రజలకి అవగాహన తీసుకురాకపోవడం వల్ల దాంట్లో చెత్తను వేయడం వల్ల వర్షాకాలంలో చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటిదాకా మాకు మాన్సూన్ వెహికల్స్ రాలేదు, పూర్తి స్థాయిగా డీసిల్టింగ్ చేయలేదు. అండ్ మొన్న జరిగిన కౌన్సిల్లో మేము దాని గురించి ప్రశ్న వేస్తే అధికారులందరూ కొత్త కొత్తగా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా కూడా మేము చూస్తాము, చేస్తాము, మాకు పూర్తి అవగాహన లేదని మాట్లాడుతున్నారు. బై మిస్టేక్ ఏమైనా ఇష్యూస్ జరిగితే రేపటి రోజున ఎవరైనా ప్రాణాలు పోతే ఖచ్చితంగా ఈ ప్రభుత్వమే దానికి బాధ్యత వహిస్తుంది. అండ్ అభివృద్ధి సంక్షేమము ఇప్పటికి నాకు తెలిసి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఏదో పైన పైన చేసి మేము చేస్తున్నామని చూపించుకోవడానికి మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది తప్ప పూర్తి స్థాయిగా ఇక్కడ అభివృద్ధి సంక్షేమం మాత్రం జరగట్లేదు.
అంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి ఇవి ఎలా ఉన్నాయి మేడం మీ సీతాఫలం మండి సంబంధించి?
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందిరమ్మ ఇల్లులు ఏడున్నాయని వీళ్ళు చూపించాలా? ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లులు కట్టలేదు, ఒక శంకుస్థాపన కూడా చేయలేదు ఇందిరమ్మ ఇల్లులు కడతామని చెప్పేసి. సో వాళ్ళ ఏమంటారు స్కీమ్లో భాగంగా వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారంటే జాగా ఉన్న వాళ్ళకి 3 లక్షలు ఇస్తామన్నారు, అది పూర్తిగా లేదు. అండ్ ఏదైతే కేసీఆర్ గారు 2 BHK కట్టిరో డబల్ బెడ్రూమ్ను, అదే ఇల్లు వాళ్ళకి ఇందిరమ్మ పేరులాగా మార్చుకొని వాళ్ళ పార్టీ జెండా కలరు దానికి వేసుకొని ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పేసి మాట్లాడుతారు. గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ గారి గురించి మాట్లాడుతూ డబల్ బెడ్రూమ్ అంత నాణ్యత లేవు, దాంట్లో ఎవరు కూడా పోరు, ఏమంటారు కుక్కలు కూడా అక్కడ ఉండే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే స్వయంగా చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. మరి అట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు కేసీఆర్ గారి ఇల్లులు 2 BHK దిక్కైనా నీకు? అదే ఇల్లులు కదా నువ్వు ఇందిరమ్మ పేరు అని మార్చుకొని పెట్టడం ప్రజలకి అందిస్తున్నావు. అండ్ మోర్ ఓవర్ గతంలో ఎలక్షన్స్కి ముందు మనకి ఇల్లులు రెడీ అయిన తర్వాత లాటరీ సిస్టమ్ బేస్గా చాలామందికి ఇల్లులు ఇచ్చినాం. అక్కడ ఎక్కడ కూడా మనము అంటే దాన్ని మిస్యూజ్ చేయలేదు, కార్యకర్తలకు ఇవ్వడము ఉన్నోళ్ళకి ఇవ్వడము జరగలేదు. డైరెక్ట్గా చాలామంది వెళ్ళి వెరిఫికేషన్ చేసి లేని వాళ్ళదే ఆన్లైన్లో ఎంట్రీ చేసిన తర్వాత లాటరీ సిస్టంలో అదే ప్రజల ముందు మనము ఎలోకేట్ చేయడం జరిగింది. ఆ ఇచ్చిన ఇల్లులు కూడా స్కామ్ చేసిరని చెప్పి ఇప్పుడు ఏం జరుగుతుంది, సేమ్ అదే కదా. నువ్వు చెప్పి గతంలో కేసీఆర్ గారు ఇట్లా చేసిరని మాట్లాడినోడివి ఇప్పుడు నువ్వు కూడా గదే చేస్తున్నావు కదా. ఒక కమిటీ అని చెప్పేసి నీ కార్యకర్తలకి నీకు అవసరమైన వాళ్ళకి నువ్వు ఇల్లులు ఇచ్చినావు. అవసరం ఎక్కడైతే సామాన్య ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఇల్లులు మాత్రం ఇవ్వలేదు. సో అన్ని బోగస్ మాటలు, అన్ని పబ్లిసిటీ స్టంట్లు చేస్తున్నారు తప్ప ఎక్కడా కూడా ఆయన చేసిన పని ఇప్పుడు దాకా ఆయన ఎన్నో మీటింగ్లు పెట్టిండు, ఎన్నో వేదికలలో మాట్లాడిండు. ఒక్కసారైనా ఇంత ఈ కార్యక్రమం నేను చేసిన అని చెప్పి గట్టిగా ఒక మైక్ ముందు మాట్లాడిండా? ఏదో ఆ పేరు తీస్తాడు, అక్కడ కాపేస్తాడు, కేసీఆర్ గారి పేరు తీస్తాడు, బీఆర్ఎస్ పేరు తీస్తాడు, ఇక పిచ్చి కుక్క ఒర్రినట్టు ఒర్రుతాడు ఆయన. ఇక ఆడికి పోయినాక ఆయనకి ఏమవుతుందో తెలియదు. ఇక ఆయన నోటికి హద్దు అలుపు ఉండదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఒక పెద్ద మనిషి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఆయన, ఆయన చైర్ని ఆయన హోదాని మర్చిపోయి కేసీఆర్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఆయన మాట్లాడినట్టే మా కార్యకర్తలైనా మేమైనా మాట్లాడితే మా మీద కేసులు పెడుతున్నారు. మన వాళ్ళ కార్యకర్తలు ఏడవైనరు, నిద్రపోయినరా? వాళ్ళ రేవంత్ రెడ్డి మాట్లాడేటప్పుడు చెవులు మూసుకున్నారా? ఎందుకు మేము మాట్లాడంగానే రోషం పౌరుషం పొడుచుకొస్తుంది? మా నాయకుడిని అన్నప్పుడు మా కేసీఆర్ గారిని అన్నప్పుడు మాకు ఇబ్బంది అయినప్పుడు మేము కూడా అదే విధంగా మీకు సమాధానం చెప్తున్నాం. అది తీసుకోలేని పరిస్థితిలో లేనప్పుడు నోరు మూసుకొని ఉండాలి, చిల్లర మాటలు మాట్లాడదు, చిల్లర వేషాలు వేయద్దు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా ఎక్కడ బుద్ధి చెప్పాలో అక్కడ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు.